ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం నాడు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి పూర్తి అంశాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇంకా మా ఛానల్ని Subscribe చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళిపోతే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు పద్దెనిమిదవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం శుక్రవారము, తిథి అష్టమి, మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల దాకా ఉండి తర్వాత నవమి వస్తుంది. నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల దాకా కూడా ఉండి తర్వాత భరణి నక్షత్రం వస్తుంది. వర్జం రాత్రి పది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల నలభై రెండు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. మధ్యాహ్నం మరొక దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి మీద కూడా ఉంటుంది. ఈ యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద ఎలా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా అనేటటువంటి అంశాలు మనం తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి మీ చేతులతో మీరు పూజ చేసుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుంది. సకల కార్యాలందు విజయము, మీకు ఆర్థిక లాభాలు సిద్ధిస్తాయి. కాబట్టి రేపటి రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి అమ్మవారి పటం ముందర కూర్చుని మీ చేతులతో మీరు పూజ చేసుకున్నట్లయితే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సకల కార్యాలు మీకు విజయంగా వైపుగా నడుస్తాయి. అలాగే అప్రయత్న కార్యసిద్ధి కూడా మీకు లభిస్తుందని తెలియజేస్తూ, ఇంకా తులారాశిలో ఉండే నక్షత్రాలు చూసుకుంటే కనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారి యొక్క తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారికి కనుక చూసుకుంటే ఏడవ స్థానంలో సప్తమ స్థాన సంచారంలో ఉన్న ఈ చంద్రుడి యొక్క ప్రభావం వలన ఇష్టమైన వ్యక్తులను మీరు రేపటి రోజున కలుసుకునే అవకాశం కనపడుతోంది. ప్రేమించిన వ్యక్తుల కలయిక, విడిపోయిన భార్యాభర్తలు, ప్రేమికుల కలయిక కనపడుతోంది. కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ మధ్యన సఖ్యత, విలాసవంతమైన జీవితాన్ని గడపటము, అనుకున్న వస్తువులు కొనుగోలు చేసుకోవటము, మొండి బకాయిలు వసూలు అవ్వటము, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవటం, అనుకున్న కోరికలు తీర్చుకోవటం, పట్టుదల, కృషి ఈరోజు బాగా పెరుగుతాయని చెప్పచ్చు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు నిర్వహించటం, వివాహం కాని వారికి వివాహ యోగ్యతలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, స్థిరాస్తులు, వాహనాలు, బంగారం కొనుగోలు చేయటము కనపడుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు, ఇల్లు కొనాలనుకున్న కట్టాలనుకున్న అనుకూలతలు, జీవన విధానంలో సంతృప్తి, ప్రశాంతత, గొడవలు చాలా శాతం తగ్గటము, సమస్యల నుండి బయటపడటంతో పాటుగా ఉన్న సమస్యలు గతంలో వెంటాడిన సమస్యల నుంచి మీరు బయటపడతారని చెప్పచ్చు. పెద్దలతోటి నిర్ణయాలు తీసుకుంటారు. పెద్దల నుండి ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనపడుతున్నాయి. గొడవలు ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకుంటారు. కుటుంబంలో విహారయాత్రలు, ఆలయ దర్శనాలు, శుభకార్యాలకు హాజరయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రేమికులకు కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. అప్పులు తీర్చే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. కుటుంబంతో కాలాన్ని ఆనందంగా గడుపుతారు. విడిపోయిన కుటుంబ సభ్యులు కలుసుకుంటారు. దూర ప్రయాణాలు బాగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. అలాగే మీకు చూసుకుంటే ఆర్థిక వృద్ధి కనపడుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గటము, విద్యార్థులకు విద్యాపరమైన విషయాలలో అనుకూలతలు మరియు సఖ్యత కనపడుతుంది. ఉద్యోగస్తులకు బాధ్యత పెరుగుతుంది. అన్ని రకాల వ్యవహారాలలో అనుకూలతలు కనపడుతున్నాయి. స్త్రీలకు కుటుంబ సభ్యులతో సఖ్యత, అనుకూలతలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు, సంతృప్తి, కొత్త వ్యాపారంలో అనుకూలతలు, వ్యాపార మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి రేపటి రోజున అనుకూలిస్తుంది కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా సూచిస్తూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తిరిగి మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching అండి. ఓం శ్రీ మాత్రే నమః. సమయాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. విజయం మీ వెంటే ఉంటుంది.